Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి మార్నింగ్ ఒక వీడియో చేయడం జరిగింది. ఇంతకుముందు ప్రీవియస్ మన ముఖ్యమంత్రి అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి మన ఆంధ్ర రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గవర్నమెంట్లో ఏదైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వలేదు సార్, వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది, అయితే మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ఇవ్వలేదు అని చెప్పి చాలామంది అభ్యర్థులు అయితే తెలియజేసుకుంటూ ఉన్నారు. అయితే ఆ అభ్యర్థులకు ఇంతకీ గుడ్ న్యూస్ ఏమైనా ఉంటుందా లేదా అనే విషయాన్ని మనం ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకసారి మనం చెక్ చేద్దాం. అదేవిధంగా నోటిఫికేషన్ ఏమైనా కొత్తగా రిలీజ్ చేస్తున్నారా లేదా, ఏహెచ్ఏ నోటిఫికేషన్ ఉంటుందని చెప్పి చాలామంది అభ్యర్థులు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు సార్. కాబట్టి ఏదైతే మెర్జ్ చేసినటువంటి ఆ పోస్టులను, కుదించినటువంటి ఆ పోస్టులను రద్దు చేసేసి ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయండి. ఖాళీలు ఏర్పడ్డాయి ఏర్పడతాయి. తద్వారా అభ్యర్థులకు వారి వారి ఉద్యోగాలు అయితే చేసుకునే విధంగా ప్రోత్సాహం అయితే అందించండి అని చెప్పి ప్రధానంగా తెలియజేసుకోవడం జరుగుతూ ఉంది. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మార్నింగ్ చేసినటువంటి ఆ వీడియోకి సంబంధించి జ్యోతేశ్వర్ గారు అయితే కామెంట్ చేశారండి. Sir, two thousand twenty three నోటిఫికేషన్లో వెరిఫికేషన్ అయింది, పిహెచ్ హియరింగ్ సంబంధించి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వలేదు, ఎప్పుడు ఆర్డర్స్ ఇస్తారు సార్ అంటున్నారు. ఖచ్చితంగా మేబీ అండి, ఖచ్చితంగా ఆ సమయానికి మీకు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఇవ్వలేదు అని అంటే ఖచ్చితంగా మేబీ మీకన్నా కొంచెం ఎక్కువ మెరిట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చు. ఓకేనా? అయితే రెండు వేల ఇరవై మూడు సంబంధించింది ఇప్పుడు ఆర్డర్స్ అనేటటువంటివి ఇవ్వాల్సి ఎలా ఇస్తారు అనేటటువంటి విషయాన్ని ప్రధానంగా చాలామంది కూడా ప్రశ్నిస్తున్నారు. అయితే మన సీఎం గారి చొరవతో ఏదైనా పని అయితే అవ్వచ్చు. ఓకే రైట్, చూద్దాం. లేదా కొత్త నోటిఫికేషన్ ఏమైనా రిలీజ్ చేస్తే అప్పుడైనా రాసుకొని ఖచ్చితంగా అప్పుడైనా మీకు జాబ్ అనేటటువంటిది వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకేనా? రైట్, ఏహెచ్ పోస్ట్ అనేటటువంటి సీఎం గారు నోటిఫికేషన్ ఇవ్వాలి సార్ అంటున్నారు. ఖచ్చితంగా ఇవ్వాలండి సీఎం సార్ గారు, సిబిఎన్ సార్ గారు ఖచ్చితంగా మా యొక్క హోప్స్ అన్నీ మీ మీదే ఉన్నాయి. ఖచ్చితంగా మంచి ప్రభుత్వం అని చెప్పి మేము మిమ్మల్ని అయితే ఎంచుకొని మరీ ఓట్లు వేసి గెలిపించుకున్నాము. కాబట్టి నిరుద్యోగులకు ఖచ్చితంగా అన్యాయం చేయకుండా న్యాయం చేయాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. ఎప్పుడు వస్తుంది బ్రో నోటిఫికేషన్? షేక్ షాకీర్ గారు, ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ అనేటటువంటిది టూ are three months అయితే పట్టేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. ప్రతి ఒక్క నోటిఫికేషన్ సంబంధించి కూడా పూర్వాపరాలు అయితే చర్చ జరిగింది జరిగిందండి క్యాబినెట్ మీటింగ్కి సంబంధించి. ఓకేనా? నోటిఫికేషన్స్ అనేటటువంటివి కూడా జాతర కూడా అతి త్వరలో మన ఏపీలో కూడా మొదలయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? రైట్, ఇక్కడ మనం చూసుకోవచ్చు సార్ మా యందు రియల్ థింగ్ అనేటటువంటి ఆ పర్సన్ ఇక్కడ మనకు కామెంట్ చేస్తున్నారు. సార్ మా యందు దయ ఉంచి ఈ మెసేజ్ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, మన సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళండి. రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నాలుగు వందల మంది మహిళలకు మన బాబు గారు పశువుల హాస్పిటల్లో ఉద్యోగ ఉపాధి రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నాలుగు వందల మంది మహిళలకు కల్పించారండి. చాలా హ్యాపీగా ఉద్యమం చేసుకుంటున్నటువంటి ఆ తరుణంలోనే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం రాగానే మమ్మల్ని మహిళల్ని కూడా చూడకుండా, మహిళలని చెప్పని చూడకుండా నిర్దాక్షిణ్యంగా తొలగించారు. గత ఐదు సంవత్సరాలుగా మన బాబు గారు సీఎం అయ్యేదాకా రాష్ట్ర స్థాయిలో పోరాడుతూనే ఉన్నాము. ఎన్నో ధర్నాలు చేసినా, మినిస్టర్ దగ్గరికి వెళ్ళి కలిసినా ప్రయోజనం లేదు. మళ్ళీ మన బాబుగారు సీఎం అయ్యాక మా ఉద్యోగాలు మాకు ఇస్తారని ఆశిస్తూ ఎదురు చూస్తూ ఉన్నాం. ఇందులో చాలామంది డైరీస్ డైరీస్ ఏం చదివినటువంటి వాళ్ళు ఉన్నారు, చాలా ఎడ్యుకేటెడ్ కూడా వాళ్ళు కూడా ఉన్నారు. ఎలాంటి ఉపాధి లేక ఎదురు చూస్తూ ఉన్నాం. అయ్యా మళ్ళీ మా ఉద్యోగాలు ఇస్తారని ఎదురు చూస్తున్నాం. ఇట్లు పశు సంవర్ధక పశు సంవర్ధక వర్కర్స్ యూనియన్ పి నాగమల్లేశ్వరి గారు ఈ మెసేజ్ అయితే చేశారు. మేడం, ఖచ్చితంగా మా వంతు ప్రయత్నం మేము సోషల్ మీడియా యూజ్ చేస్తాము. మీరు కూడా మీరు కూడా సీఎం సార్ గారి యొక్క ఈమెయిల్కి మెసేజ్ చేయండి, నారా లోకేష్ బాబు గారికి మెసేజ్ చేయండి ఖచ్చితంగా, ఓకేనా? ఇలా ఏదేమైనప్పుడు కూడా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం, మీరు కూడా మీ వంతు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క ఏదైతే ఉద్యోగాలు అయితే తీసేస్తున్నారో గత ప్రభుత్వంలో, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మన బాబు గారి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఖచ్చితంగా మీ అందరికీ ఆరు వేల నాలుగు వందల మహిళలకు సంబంధించి ఉపాధి, మహిళలకు సంబంధించి పశువుల హాస్పిటల్లో ఉద్యోగ ఉపాధి ఖచ్చితంగా మళ్ళీ మీకు తిరిగి ప్రసాదిస్తారు, ఓకేనా? ఈ వీడియోని ముందు వరకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి బ్రేకింగ్ అప్డేట్స్ కానీ, జాబ్ నోటిఫికేషన్ కానీ, ఏపీ తెలంగాణకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్తో మేము ముందైతే ఉంటాం. అంతవరకు సెలవు. Thank you so much అండి. We will meet next video.